Preview, preview.
Welcome to D N B news. Adoni M L A doctor Parthasarathy నేడు అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ పై అత్యంత స్పష్టతతో మాట్లాడి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ ప్రభావంపై ప్రజలకు అవగాహన కల్పించారు. అభివృద్ధి, సంక్షేమం, ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించిన నిధుల గురించి వివరంగా చర్చిస్తూ ప్రజా హక్కులకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు స్పష్టం చేశారు.
బడ్జెట్ ప్రతిపాదనలు చాలా వాస్తవికానికి దగ్గరగా ఉన్నాయి అధ్యక్ష. గౌరవ మంత్రి గారు నారా లోకేష్ గారు పాఠశాల విద్య గురించి చాలా చక్కగా మన ముందు పెడతా ఉన్నారు. జీవో నూట పదిహేడు రద్దు చేయడం అన్నది ఈ రోజు అత్యవసరమైనటువంటి చర్య అధ్యక్ష. ఎందుకంటే మనం ఎన్నోసార్లు విమర్శించాం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జీవో వల్ల సుమారుగా రెండు లక్షల నలభై వేల మంది పిల్లలు పాఠశాల విద్యకు దూరమైనారని చెప్పాం. దాని స్థానంలో కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకొస్తుండడం, అదేవిధంగా టీచర్ల సంఖ్యను పెంచడానికి మెగా డిఎస్సి ద్వారా ప్రయత్నిస్తుండడం చాలా హర్షించదగ్గ విషయం. ఒక్క ఆదోని నియోజకవర్గంలోనే నూట ఇరవై రెండు స్కూల్స్ని నూట ముప్పై ఆరు స్కూల్స్గా చేయడం, అలాగే తొమ్మిది వందల ముప్పై ఏడు మంది టీచర్లు ప్రస్తుతానికి ఉంటే ఈ కొత్తగా వచ్చేటువంటి ప్రతిపాదన ద్వారా పన్నెండు వందల ఇరవై మంది టీచర్లు పెరగడం అన్నది చాలా అవసరమైన అంశంగా నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అన్ని స్కూళ్లలో కూడా ఒకే రోజు పేరెంట్ టీచర్ల మీటింగు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ దాంట్లో భాగస్వామ్యం చేసినందుకు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే సందర్భంలో ఎన్నో స్కూల్స్, ఉదాహరణకి ఆదోనిలో ఉన్నటువంటి మైనారిటీ ఐఐటి స్కూల్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కట్టినప్పటికి కూడా ఈ రోజు కూడా దాంట్లో స్టాఫ్ రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల అవి ప్రారంభం కాలేదు అధ్యక్ష. ఇటువంటి ఎన్నో రాష్ట్రంలో ఉన్నాయి, వీటి మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అదే అలాగే ఉన్నత విద్య కోసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఈ ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలో చాలా ప్లేసెస్లో జూనియర్ కాలేజీలకు కానీ డిగ్రీ కాలేజీలకు కానీ సొంత భవనాలు లేకపోవడం చాలా దారుణమైన విషయం అధ్యక్ష. అదే సందర్భంలో నైపుణ్యాభివృద్ధి కోసం పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాలనే ప్రతిపాదనలు వచ్చినాయి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం అసంఘటిత రంగంలో కూడా, అంటే ఎవరైతే చదువుకోలేదో వీళ్ళందరికీ కూడా, ఉదాహరణకు పెయింటర్లు అయితేనేమి, కార్పెంటర్లు అయితేనేమి, వీళ్ళకు కూడా నైపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్లకు డిగ్రీలు ఇచ్చే ప్రతిపాదనలు కూడా చేస్తా ఉంది అధ్యక్ష. ఇప్పటిదాకా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడంలో మూడవ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటువంటి పరిస్థి అటువంటి పరిస్థితులు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా నడపడాన్ని నేను ఎంతో గొప్పగా చూస్తున్నాను అధ్యక్ష. వైద్య ఆరోగ్య శాఖకు పంతొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉన్న హాస్పిటల్స్లోనే, ఇక్కడ అందరికీ తెలుసు అధ్యక్ష, ఉన్న హాస్పిటల్లోనే సిబ్బంది లేరు, ఉన్న హాస్పిటల్లోనే ఎక్విప్మెంట్ లేదు. గత ఐదు సంవత్సరాలుగా ఉన్న హాస్పిటల్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అన్నది తప్పనిసరిగా ఆశాజనకంగా ఉంటుందనిపిస్తుంది అధ్యక్ష. తల్లి పిల్లల హాస్పిటల్ అయినా సరే ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేయడానికి ఈ ఈ కేటాయింపులు ఎంతగానో ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను అధ్యక్ష.